నంద్యాల జిల్లా గడివేముల మండలంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తూ పుట్టుకతోనే అంధత్వంతో ఉన్న దివ్యాంగ మహిళ అయిన నాగ అంజనమ్మతో స్థానిక కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఎల్లా సుబ్బయ్య, అటెండర్ తిమ్మరాజు కలిసి కార్యాలయ సిబ్బంది తిన్న ఎంగిలి ప్లేట్లను, భోజనం క్యారియర్లను నాగ అంజనమ్మతో కనికరం లేకుండా కడిగించడం జరుగుతున్న వైనం. అలాగే నాగ అంజనమ్మ తల్లితో కార్యాలయంలోనే వంటగదిని ఏర్పాటు చేసుకుని ఆమెతో వంట చేయించడం, వారు తిన్న ప్లేట్లను కడిగిస్తూ వెట్టి చాకిరీ చేస్తున్న పరిస్థితి వెలుగులోకి వచ్చింది. అంధురాలైన నాగ అంజనమ్మను ఎంఆర్ఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి పనికిరావని చులకన భావంతో సూటిపోటి మాటలతో అవమానకరంగా ప్రవర్తించడం ఎంతో బాధాకరంగా ఉన్నది. ఇటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. రోజురోజుకు అభివృద్ధి చెందుతున్న కాలంలో వైకల్యంతో బాధపడుతున్న అంధురాలైన నాగ అంజనమ్మ పట్ల సీనియర్ అసిస్టెంట్ వ్యవహరిస్తున్న తీరు ఎంతో క్షమించరాదని, ఈ విషయం చూస్తే కాలం ఎటుపోతుందో, మనమందరం ఆధునిక సమాజంలో ఉన్నామా అన్న అనుమానం రాక తప్పదు. దివ్యాంగురాలైన అంధ మహిళ ఉద్యోగి పట్ల సీనియర్ అసిస్టెంట్ అటెండర్ వ్యవహరించిన తీరుపై దివ్యాంగుల చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని, వీరిని ఉద్యోగాల నుండి తొలగించాలని అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ వామపక్ష పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామిని రాజు నాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు అంధురాలైన వీఆర్ఏ నాగ అంజనమ్మకు అండగా నిలిచి తగు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం నంద్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో డిఆర్ఓ పద్మజకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నేత చాకలి వెంకటేశ్వర్లు, వేణుమాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయితే అక్కడే పనిచేసేటువంటి సీనియర్ అసిస్టెంట్ ఎలా సుబ్బయ్య, అటెండరు తిమ్మరాజు ఈ అమ్మాయి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ యొక్క ఆఫీస్ లో వాళ్ళు తిన్నటువంటి ప్లేట్లు, వాళ్ళు తిన్నటువంటి క్యారియర్లు ఈ అమ్మాయి చేత కడిగిస్తున్నారు. అదే విధంగా గత కొంతకాలం నుంచి ఎంఆర్ఓ అందుబాటులో లేని సమయంలో అదే ఎంఆర్ఓ ఆఫీస్, గడివేముల మండల ఎంఆర్ఓ ఆఫీసులోనే ఈ అమ్మాయి తల్లి చేత వంట చేయించుకోవడము, అక్కడే తినడము, మళ్ళీ వాళ్ళతోనే ఈ యొక్క ప్లేట్లు కడిగించడం. ఇందుకు నిదర్శనము ఈ అమ్మాయి ఇక్కడ ప్లేట్లు కడుగుతున్నటువంటి దృశ్యమే. ఇదే విషయాన్ని ఈరోజు నంద్యాల జిల్లా డిఆర్ఓ గారికి కంప్లైంట్ చేశాం. ఈరోజు ఒక పుట్టుకతోనే ఒక అంధురాలైనటువంటి ఒక అమ్మాయి తన ప్రతిభతో చదువుకొని ఈరోజు సమాజంలో ఒక గౌరవప్రదంగా ఒక విఆర్ఏగా వృత్తి చేసుకుని ఉంటే మీరు ఈ రకంగా నీచానికి తెగబడి ఆ అమ్మాయితో మీరు ప్లేట్లు కడిగించి మీరు తినేటువంటి కంచాలు మీరు కడిగిస్తారా, మీరు తినేటువంటి క్యారియర్లు మీరు కడిగిస్తారా అని మేము ప్రశ్నిస్తాం. అదేవిధంగా గత కొంతకాలం నుంచి కూడా గడివేముల మండలంలోనే ఎంఆర్ఓ ఆఫీస్ లోనే ఒక చిన్న రూమ్ తీసుకొని రూమ్ లోనే వంట చేయించి వంటశాలగా తయారు చేశారు ఆ యొక్క రూమ్ ను. దీనిని ప్రక్షాళన చేయాలి. తక్షణమే ఎవరైతే సీనియర్ అసిస్టెంట్ ఎల్లా సుబ్బయ్య, అటెండరు తిమ్మరాజును సస్పెండ్ చేయాలా. సస్పెండ్ చేసి ఈ అమ్మాయికి సంబంధించినటువంటి హక్కులపై అందరికి సంబంధించిన యాక్ట్ల ప్రకారము అరెస్ట్ చేసి రిమాండ్ పంపించి తగిన శాస్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అందులో భాగంగానే ఈ రోజు మేము డిఆర్ఓ వారికి వినతిపత్రం ఇచ్చాం. మేడం గారు కూడా చాలా స్పందించారు. ఒక అంధురాలను, పుట్టుకతోనే అంధురాలైన అమ్మాయి పైన, అమ్మాయితో ఏ రకంగా పనులు చేస్తారు దీనిపైన అని మేడం కూడా చాలా సీరియస్ అయ్యారు. అధికారులు కూడా స్పందించి ఇద్దరిని తక్షణమే సస్పెండ్ చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఆ అమ్మాయితో కలిసి ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ ఎదుట దీక్షకు పూనుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు Raju Naidu Ramineni, All India Forward Bloc Party రాష్ట్ర కార్యదర్శి, నంద్యాల.